సీనియర్గా నాయకులు ఎనభై మూడులోనే వారు చట్టసభలో పోటీ చేసినటువంటి నాయకులు. ఇప్పటి వరకు చట్టసభల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చట్టసభలో ఉన్నటువంటి నాయకులు అతి ముఖ్యమైన సీనియర్ నాయకులు వారు. వారు మాకు వారు కొంత మనస్తాపం చెందారనే విషయం తెలిసింది కాబట్టే కాంగ్రెస్ పార్టీ మొత్తం మేమంతా కదిలి వచ్చాము ఇక్కడికి. వారి ఆలోచనల్ని, వారి మనస్తాపానికి కారణమైనటువంటి విషయాల్ని తప్పనిసరిగా పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకొని వెళ్తాం. పార్టీ నాయకత్వం కూడా వారితో నిరంతరం మాట్లాడటానికి మాట్లాడుతుంది, ప్రయత్నం కూడా చేస్తాం. వారి గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా వారు మాకున్నటువంటి సీనియర్ నాయకులుగా మాకు కూడా మార్గదర్శకం చేస్తూ పార్టీని ప్రభుత్వాన్ని నడిపించడానికి వారికి ఉన్నటువంటి ఆ సీనియారిటీ కానీ ఆ పెద్దరికం కానీ పార్టీకి ఎప్పుడు ఉపయోగపడుతుందని మేమందరం ఆశిస్తూ ఉన్నాం. పదేళ్లు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అపోజిషన్లో అటు శాసనసభలో శాసన మండలిలో కూడా పార్టీ భావజాలాన్ని భుజానేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం నిట్లుగా పనిచేసిన జీవన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని పార్టీ తప్పనిసరిగా సంపూర్ణంగా గౌరవిస్తుంది.
ఈడ నాకు ఈడ లేదే, చూడు ఈడ ఈడ చూడు, నాకు ఈడ చూడు ఎట్లా కదిలిస్తుండో. ఇగో ఈడ కదిలిస్తుండు.
వారి ఆలోచనల్ని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటుంది.
సార్, ఇప్పుడు ఇట్లాంటి నిర్ణయమే మిగతా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సీనియర్లకు కూడా ఎదురవుతుందని అనుకోవచ్చా?
ఎక్కడ ఏ నాయ ఏ సీనియర్ నాయకుడిని కూడా కాంగ్రెస్ పార్టీ కోల్పోవటానికి సిద్ధంగా లేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే అటువంటి నాయకులందరూ కష్టపడి పోగేస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పాలన చేస్తూ ఉంది. కాబట్టి ఏ నాయకుల్ని కూడా మనస్తాపం గురి అయితే మేమందరం బాధపడతాం.
కాదు సార్, సార్ జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ఆయనకు తెలియకుండా జాయిన్ చేసుకున్నారు అంటున్నారు. ఇప్పుడు మీలాంటి స్థాయి, మీ స్థాయి లాంటి వాళ్ళకు సమాచారం ఉందా?
జరిగిన పరిణామాలన్నింటినీ కూడా జరిగిన పరిణామాలన్నీ మీకు తెలిసినాయే. నేను ప్రత్యేకంగా మళ్ళీ వాటి లోతుల్లో పోవాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా పార్టీ నాయకత్వం వారిని సంపూర్ణంగా వారి స్థాయికి తగ్గట్టుగా, వారి వారి సీనియారిటీ తగ్గట్టుగా, వారి గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా ఉండే స్థాయిలోనే వారి నిర్ణయాలు ఉంటాయి. వారిని అట్లాగే గౌరవిస్తారు.
చాలా చాలా జైనింగ్స్ అయ్యాయి సార్. డిప్యూటీ సీఎం గారు చాలా జైనింగ్స్ అయ్యాయి. జీవన్ రెడ్డి.